నమస్తే, welcome to studio four news.
Mulugu జిల్లా ఏటూరు నాగారం చిన్న బోయినపల్లి జాతీయ రహదారి నూట అరవై మూడు పక్కనున్న సుమారు నూట యాభై ఎకరాల అటవీ భూములను గత మూడు దశాబ్దాల నుండి పోడు చేసుకుని వ్యవసాయం చేసుకుంటున్న అరవై తొమ్మిది మంది రైతుల భూములను లాక్కుని అటవీ శాఖ అధికారులు లాక్కుని బాధిత రైతులకు పండ్ల తోటల పెంపకంతో జీవనభృతి కల్పిస్తామని స్వాధీనం చేసుకున్నారు. కొన్ని నెలలు పండ్లు మొక్కలు నాటుతూ డెబ్బై ఎకరాల్లో పెట్టారు. మిగిలిన ఎనభై ఎకరాలతో తుమ్మ మొక్కలు నాటుతుండటంతో రైతులు ఎలాంటి ఫలితం ఉండదని రైతులంతా కలిసి అడ్డుకున్నారు. అనంతరం ఉన్నతాధికారుల సూచనల మేరకు తుమ్మ మొక్కలు నాటడం జరుగుతుండటంతో అటవీ శాఖ అధికారులు పోడు రైతులకు వాగ్వాదం చోటు చేసుకుని ఘర్షణ వాతావరణం నెలకొంది. ఎంతకీ అధికారులు వినకపోవడంతో బాధిత పోడు రైతులంతా జాతీయ రహదారి నూట అరవై మూడుపై బైఠాయించి మా భూములు మాకే కావాలి, అటవీ శాఖ అధికారుల భూములు లాక్కునే ప్రయత్నమే తుమ్మ మొక్కల పెంపకం, పండ్ల మొక్కలు కూడా పీకేసి మా భూములు మాకు కావాల్సినది నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ఇటీ విషయానికి అటవీశాఖ రేంజ్ ఆఫీసర్ అబ్దుల్ రెహమాన్ ఏటూరు నాగారంలో ప్రెస్ మీట్ మాట్లాడుతూ రైతులకు పండ్ల మొక్కలు పెట్టుకుని లబ్ధి పొందాలని మేము సూచించినప్పటికీ రైతులు వేరే మాయమాటలు నమ్మి ఫారెస్ట్ అధికారులపై విరుచుకుపడడం కరెక్ట్ కాదని ఎఫ్ఆర్ఓ రెహమాన్ అన్నారు. ఎప్పటికీ ప్రజలకు మేము అన్యాయం చేయమని తెలియజేశారు. పై అధికారుల సూచనల మేరకు గత ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతున్న పోడు విషయంలో ఫారెస్ట్ అధికారులమైన మేము జోక్యం చేసుకుని రైతులకు లబ్ధి చేకూరే విధంగా పాటుపడ్డామే తప్ప రైతులకు అన్యాయం చేయాలనే ఉద్దేశం మాకు లేదని తెలిపారు. ఫారెస్ట్ అధికారులపై దౌర్జన్యంగా వ్యవహరించిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఏటూరునాగారం దక్షిణ అటవీ క్షేత్ర పరిధిలోని చిన్నబోయినపల్లి బీట్లోని చిన్నబోయినపల్లి గ్రామానికి సంబంధించిన పోడు భూమి అందు గ్రా పోడు భూమి అందు గ్రామస్తుల యొక్క ఆలోచనతో, గ్రామస్తుల యొక్క సహకారంతో గత ఏప్రిల్ నెలలో మేము ట్రెంచ్ పనులు స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క పరస్పర అంగీకారంతో, రకరకాలైన చర్చల తర్వాత పరస్పర అంగీకారం ఆమోదంతో అందరం కలిసేసి అక్కడ ఒక మంచి ప్లాంటేషన్ వేయాలన్న ఉద్దేశంతో ట్రెంచ్ వర్క్ ప్రారంభించడం జరిగింది. గత ఏప్రిల్ నెలలో ట్రెంచ్ వర్క్ ఏప్రిల్ నుంచి మే పది కావాలని వాళ్ళ కోరిక మేరకు ఆ అటు ప్లాంటేషన్ అటు ఏరియా నందు మూడు భాగాలుగా విభజించి మూడు ప్లాంటేషన్ల కింద మూడు పదిహేను నలభై ఐదు హెక్టార్లలో ప్లాంటేషన్ పనులను ప్రారంభించడం జరిగింది. వాళ్ళు ఆ క్రమంలో కలెక్టర్ గారిని వాళ్ళు కలవడం జరిగింది. కలెక్టర్ గారు వాళ్ళ యొక్క ఆదేశాల మేరకు మనకి ప్లాంటేషన్ చేపట్టాము. ఆ తర్వాత కొంతకాలం స్తబ్దుగా ఉన్న ప్రజలు సడన్గా ఈ పండగ సమయాలలో పండగ రోజుల ముందు ఒకసారిగా ఒక సమూహంగా అది ఆ ఏదైతే వెదురు వేసిన ఏరియాలు ఉన్నాయో వాటిని కొంచెం దున్నడం జరిగింది దున్నడం జరిగింది అది మా దృష్టికి వచ్చేసి అది వ్యక్తిగతంగా అంటే వ్యవసాయ నిమిత్తం కోసం వాళ్ళు స్వాధీనపరచుకోవాలన్న ఆలోచన ఉన్నప్పుడు మేము దాన్ని అట్లా వ్యక్తిగతంగా ఇచ్చే అవకాశం లేదు కాబట్టి సామూహికంగా సమాజం మీద ఉపయోగపడే రకాలనే ఎంపిక చేసి వేయాలని అనుకున్నాం. దాంట్లో కూడా మాకు కొంచెం ప్రజల నుంచి కొంచెం ప్రతిఘటన ఏర్పడింది. ఏర్పడటం వల్ల మేము మళ్ళీ కూడా మేము కోరుకుంటున్నాం, ప్రజలు ఎవరు కూడా ఇది దీన్ని వేరే రకంగా తీసుకోవద్దు. మేము మంచి ఆలోచనతో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏ పనైనా చేస్తుంది. మీరు ఏదైనా విషయాన్ని ఉన్నట్లయితే మాకు డిపార్ట్మెంట్ చేయాల్సిన పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులనే మేము కొనసాగిస్తున్నాం. ప్లాంటేషన్ అనేది ఎక్కడైతే నష్టపోయిందో ప్లాంటేషన్ చేపట్టడం ఒకటి, నష్టపోయిన ప్లాంటేషన్ని మేము పునరుద్ధరించాలన్న ఆలోచన తప్ప ఇందులో ఎటువంటి విషయాలకి తావులేదు. కేవలం మేము డిపార్ట్మెంట్ పరంగా నష్టపోయిన ప్లాంటేషన్ పునరుద్ధరణ పనులే చేపడుతున్నాం. ఇందులో ఎవరు ఎవరి ఆదేశాలు కానీ ఎవరి ఇది కానీ మేము పరిగణలోకి తీసుకోలేదు. మాకు ఎటువంటి అట్లాంటి విషయం కూడా మాకు తెలియదు. కేవలం మేము ప్లాంటేషన్ పునరుద్ధరించటం.
సార్, మీరు పలుమార్లు కూడా మీరు గ్రామ సభలు పెట్టారు, అందరితో అందరితో చర్చించారు కదా.
అవును,
చర్చించిన తర్వాత కూడా మళ్ళీ దీని వెనకాల ఇంకేమైనా ఉన్నదా?
అది ఏంటి అనేది మాకు తెలియదు. కానీ ఒక అపోహ వలన ఇట్లా జరిగింది అని అనుకుంటున్నాము.